BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ముందుగా జగ్గంపేట మండలం వ్యవసాయ శాఖ అధికారి ఎస్ నరసింహ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని రైతులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధాన్యాభిషేకం నిర్వహించారు.
మన జగ్గంపేటలోనే 4 డోన్లు ఇచ్చాం, గండేపల్లిలో 6 డోన్లు ఇచ్చాం. కొత్తగా వచ్చినటువంటి వ్యవసాయ పరిజ్ఞానాన్ని అంతటినీ కూడా ప్రజల ముందు, రైతాంగం ముందుకు తీసుకెళ్లి ఒక మంచి రైతుగా తయారు చేయడానికి కావలసినటువంటి వనరులు సమకూర్చడమే బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా చేయగలిగేటటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, ఇందాక చెప్పా, జోడెడ్ల బండ్ల అభివృద్ధికి సాగాలి. సంక్షేమాన్ని ఎత్తే గొప్పతనం కాదు, సంక్షేమంతో పాటు ఖచ్చితంగా అభివృద్ధి కూడా కొనసాగాలి. అభివృద్ధి కొనసాగాలన్న దానికి నిదర్శనం శాసనసభ్యుడిగా నన్ను మీరు ఎన్నుకున్న తర్వాత కానీ, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత కానీ, ఈ నియోజకవర్గాన్నే మనం ఒక్కసారి ప్రామాణికంగా తీసుకోగలిగినట్టయితే ఒక్కసారి ఆలోచన చేయండి. రాజుపూడి నుంచి మంజుబారుపాలెం వెళ్ళేటటువంటి రోడ్డు ఏ రకంగా ఉండేది గత 5 సంవత్సరాలు, ఇవాళ ఎలాగుంది? అలాగే అన్ని రోడ్లు కూడా ఈ నియోజకవర్గంలో ఒక్క రామవరం రాజుపాలెం రోడ్డు తప్పించి ఉన్నటువంటి అన్ని రోడ్డుల్ని కూడా ఇవాళ మేము సమృద్ధిగా ప్యాచ్ వర్క్ చేయడమే కాకుండా రోడ్లు కొత్తగా నూతనంగా నిర్మాణం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మీరు అనుకోవచ్చు ఈ రోడ్డు వల్ల మాకేం వస్తుందని చెప్పేసి అని, కానీ దానివల్లే ఎక్కువ ఉండదు. సుఖ ప్రయాణం జరగడానికి అవకాశం కలుగుతుంది మెయిన్. రెండవది, మీకు ఉన్నటువంటి ఏ ఆహార దినుసులు కానీ నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగేటటువంటి పరిస్థితి ఉండదు. కాకినాడలో కందులు బస్తా కొన్నాడు అనుకోండి, దాన్ని తేవాలి అనుకుంటే ఆటో వాడికి నువ్వు రోడ్డు బాగోనప్పుడు 3000 ఇవ్వాలి. ఇవాళ రోడ్డు బాగుంది కాబట్టి దాన్ని 1500 ఇస్తావు. అప్పుడేమవుద్ది? 1500 భారం నీ మీద పడకుండా కందులు తెచ్చి ఇక్కడ నీకు అమ్ముతాడు, కందిపప్పు తెచ్చి. దానికి రోడ్లన్నీ బాగా. అంతేకాదు, మనం కూడా సుఖ జీవితం గడపడానికి. నిన్న నేను జడ్రాగంపేట వెళ్ళాను. నిన్న 1వ తారీఖు కాబట్టి పెన్షన్లు ఇవ్వాలనే కార్యక్రమంలో భాగంగా జడ్రాగంపేట వెళ్తే.